అస్మద్గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో మనకి భక్తులు చాలామంది పెరిగిపోయారండి. ఎన్ని దేవాలయాలు వచ్చేస్తున్నాయో, ఎన్ని ఏవో వచ్చేస్తున్నాయో కబుర్లు చెప్పేస్తున్నారు. అవన్నీ దేవాలయాలా? ఆలోచించండి. దేవాలయం అంటే అర్థం ధ్వజస్తంభం ఉండి తీరాలక్కడ. ధ్వజస్తంభంతో పాటుగా దేవాలయం అనగానే ప్రతి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఆ దేవుని కావలించుకుని మీద పడిపోతే అది దేవాలయం కాదు, ప్రార్థనా మందిరం అవుతుంది. దేవాలయం లోపలికి వెళ్ళాలంటే ఏడు అంశాలు దాటాలి. ఇలాంటి వాటి ముఖ్యమైనది ధ్వజస్తంభము. ఎందుకు ధ్వజస్తంభం అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి ఇది అంటారు చాలామంది. దేవాలయాలు వేదాల్లో లేవు కదండి, నువ్వు చదివావా వేదం? సరిగ్గా చదువు, దేవాలయం ఉందో లేదో తెలుస్తుంది. ఉంది, ఉన్నాయి. ధ్వజస్తంభం ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా వచ్చింది. యజ్ఞాలు చేస్తుంటే యూపస్తంభము అని ఉంటుంది. నిలబెట్టిన యూపస్తంభాన్ని బట్టి, అంటే ఆ చెట్టు తాలూకు స్తంభాన్ని బట్టి అది ఏ యాగమో చెప్పచ్చు. ఇక్కడ దేవాలయంలో ధ్వజస్తంభం దేనికి అంటే ఆ దేవాలయంలో ఉన్న మూర్తి ప్రతిమ విష్ణువా, శివుడా, సరస్వత, లక్ష్మ, కుబేరుడా, ఎవళ్ళు, ఇలాంటి దేవతల సంగ సంబంధించి వాళ్ళకి సంబంధించిన గుర్తు ధ్వజం. ధ్వజం అంటే గుర్తు. మన దేశానికి ఒక జెండా ఉంది. ఆ జెండా ఎందుకుంది అంటే మన ఆశయాలు చెప్పేది. ఇది ఇతర దేశాలకు ఉన్నాయి, వాటి పేరు కేతనము. ఇది ధ్వజము. ధ్వజం అంటే ఏమిటంటే ఒక చోటే స్థిరముగా ఉండి ఎంతో దూరంలో వాళ్ళకి కనిపించి రక్షణ కలిగించేది, అది ధ్వజస్తంభము. ఇది మనకి పాంచరాత్రము, అలాగే వైఖానసము, అలాగే శైవాగమము, ఇలాంటి వాటిల్లో దేవాలయం ఎలా కట్టాలి, ధ్వజస్తంభం ఎందుకు, ఇదంతా ఉంది. చదివే టైం మనకి లేదు. ఏమన్నా అంటే మేము పదిహేను కోట్లతో కడదాం అనుకున్నామంటే ముహూర్తం పెట్టండి. నువ్వు డబ్బుతో కొని కట్టేది కాదు అది. దేవాలయం కట్టేటప్పుడు ఆ చుట్టుపక్కల ఎన్ని కుటుంబాలు ఉన్నాయి దాన్ని బట్టి స్థలాన్ని కేటాయించే కేటాయించాలి. ఆ స్థలము లోపల ఆ విగ్రహం సైజు కూడా నీ దగ్గర ఇరవై కోట్లు ఉన్నాయి కనుక నేను రెండు వందల యాభై అడుగులు పెడతాను అనడానికి వీల్లేదు. ఆ సైజును చూడాల్సి ఉంటుంది. అలాగే ఎంత దూరంలో కట్టాలి, ఆ ప్రాంతంలో ధ్వజస్తంభం పెడితే ఆ నీడ ఎంతవరకు పడుతుంది, ఇన్ని చూసి కట్టాలి. అందులో మొదటిది ధ్వజస్తంభము. ధ్వజం అంటే గుర్తు. అందుకని విష్ణాలయాల్లో ధ్వజస్తంభం ఎవరు గుర్తు? గరుత్మంతుడి గుర్తు.
శివాలయాల్లో ధ్వజస్తంభం ఎవరు గుర్తు అంటే పరమశివుల వారి వాహనమైన నందీశ్వరుడు. వినాయకుడికి ప్రత్యేకించి ఆలయం కట్టే సాంప్రదాయం తరువాతి కాలాల్లో వచ్చింది. గరుత్మంతుడికి విడిగా ఆలయం తరువాతి కాలాల్లో వచ్చింది. ప్రథమంగా ఉన్నది శివ, విష్ణు. అలాగే దేవీ ఆలయాలు వచ్చాయి. దేవీ ఆలయాలు కూడా ఎక్కడి నుంచి ఉన్నాయి పద్ధతి? ద్వాపర యుగంలో కూడా నియమాలు ఉన్నాయి. ఎక్కడ దానికి చెప్తే నన్ను పట్టుకు తిడతారు అందరూ కూడాను. ఎక్కడైనా కానీ ఆలయ ప్రతిష్టాపన చేసేటప్పుడు దేవత దేవుడు ఇద్దరూ కలిపి ఉండాలి. ఇది శివపురాణంలో మొత్తుకున్నాడు వ్యాసుడు. పరమశివుల వారు అన్నారు, బాబు ఇద్దరిని విడగొట్టకండి అయ్యా, ఇద్దరిని కలిపి ఆరాధన చేయాలయ్యా. అందుకని శివాలయం ఉంది అంటే పక్కనే మళ్ళీ అమ్మవారి సన్నిధి ఉంటుంది. అలాగే విష్ణువు ఉన్నట్టయితే పక్కనే సీతగా కానీ రుక్మిణిగా కానీ అలమేల్మంగ. ఇది ఈ ధ్వజస్తంభం గొప్పతనం ఏమిటంటే దేవతలందరినీ కూడా ఆహ్వానిస్తుంది. అక్కడ ప్రదక్షిణ చేస్తుంటామే, ప్రదక్షిణ అన్నది డాక్టర్ గారు మార్నింగ్ వాక్ వెళ్ళమన్నారు అని చెప్పి ప్రదక్షిణ పెట్టుకోకూడదు, అది కాదు అర్థం అక్కడ. ఈ దేవతలందరినీ కూడా ఆహ్వానించి రెండయ్యా, వెంకటేశ్వర సుప్రభాతంలో ఉన్నాయి ఈ శ్లోకాలు, సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరి అని చెప్పి అక్కడ ఉన్నాయి. అలా దేవతలంతా వస్తారు. ఇది ధ్వజస్తంభం యొక్క ఘనత. మీకు యూనిఫామ్ ఉంటుంది కదా, ఎందుకు యూనిఫాము అంటే మీరు ఒక్కొక్క సంస్థలో పనిచేస్తున్నప్పుడు దాని తాలూకు. అలాగే ఒక బ్యాడ్జ్ ఉంటుంది, దేనికి? ఈ ధ్వజస్తంభం కూడా ఆ దేవునికి ఆ దేవతకి సంబంధించింది. మరి నవగ్రహాల ఆ దేవాలయాలు ఉంటాయి, అక్కడ ధ్వజస్తంభం ఎందుకు ఉందండి? అక్కడ ఉన్నది ఒక్కటే విగ్రహం కాదు, తొమ్మిది విగ్రహాలు. ఎక్కడైనా ధ్వజస్తంభం ఉందంటే ఒక్కటే ఒక్క విగ్రహం ఉండాలి. అనగానే మీరు అడగచ్చు, మేము తిరుపతి వెళ్ళామండి, అక్కడ వెంకటేశ్వర ధ్వజస్తంభం ఒకటే అన్నారు కదా, మరి ఈ పక్కని నరసింహస్వామి ఉన్నాడు, ఆ పక్కన ఇంకోళ్ళు ఉన్నారు. బాబు వీటిగా గాథ ఏమిటో పురాణ గాథల్లో ఉంది, చూసుకోండి ఒక్కసారి. మిగిలినవన్నీ కూడా ఉప ఆలయములు, అంటే ఆ రూపానికి సంబంధించిన ఇతర ఆలయములన్నీ ఉంటాయి, అది తప్పు కాదు. కానీ ప్రధానంగా ఉండే దైవం ఎవరో, మూల విరాట్టు ఎవరో ఆ మహానుభావుడు ధ్వజము. ఈ ధ్వజాన్ని గురించి మనకి ఒకసారి టీటీడీ ఈవో గారు పెద్ద ఆయన ప్రసాద్ గారు అద్భుతమైన వ్యాసం ఒక ఇరవై వ్యాసాలు రాసి పెట్టారు. ధ్వజస్తంభం నిర్మాణం ఎంత కష్టము, ఎలా జరిగింది ఏమిటన్నది, అది ధ్వజస్తంభం ప్రతీక. ఆ ధ్వజస్తంభం యొక్క నీడ ఎంతవరకు పడుతుందో అక్కడ నివాస స్థలాలు ఉండడానికి వీల్లేదు, అదంతా పరమాత్మకి సంబంధించిన వాతావరణము. అందుకనే పూర్వకాలం దేవాలయం కడితే నాలుగు రోడ్ల మధ్యని ఓ దేవాలయం కట్టేవారు కాదు, ఖాళీ స్థలం వదిలిపెట్టి అప్పుడు ధ్వజస్తంభం పెట్టి ఇవన్నీ చేస్తారు. అంతేకాని ఇంకా చాలా పనులు ఉంటాయి, అది ఆగమశాస్త్రంలో చెప్తారు. స్వస్తి.